Om Namo Venkatesaya. Hi everyone, this is Venkat Gupta, property consultant, Vedantha Properties. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫర్దర్ ప్రాపర్టీ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాతే నాకు కాల్ చేయండి. అండ్ ఈ వీడియోకి వచ్చేసి నేను ఒక టూ హండ్రెడ్ ల్యాక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. డీటెయిల్స్కి వస్తే ఈరోజు ఒక మీకు ఓపెన్ ప్లాట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చైతన్యపురిలో ఉంటుంది. చైతన్యపురి మెయిన్ రోడ్కి వచ్చేసి జస్ట్ ఒక one fifty meters to two hundred meters డిస్టెన్స్లో ఉంటుంది. East facing, best suitable for semi commercial activities అండి. హాస్టల్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. సరౌండింగ్స్ అన్నీ హాస్టల్స్ ఉంటాయి అండ్ షాప్స్ కూడా ఉన్నాయి. Two hundred square yards, east facing, dimension వచ్చేసి twenty five into seventy two అండి. ఈ గేట్ ఉన్నది అండి plot. East facing, two hundred square yards. Previous independent house ఉండే, అది డిమాలిష్ చేశారు. ప్రజెంట్ అయితే ఇది ఓపెన్ ప్లాటు. డైమెన్షన్ వచ్చేసి twenty five into seventy two, two hundred square yards. Front side వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. మంచి రెంట్స్ రావాలనుకుంటే హాస్టల్ని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. Minimum one point eight to two lakhs వరకు రెంటల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. హైవేకి చాలా దగ్గరగా ఉంది కాబట్టి అన్ని రకాలుగా యూజ్ అవుతుంది.
మంచి prime locality, East facing, two hundred square yards, twenty five into seventy two. Front side వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. చైతన్యపురి మెయిన్ రోడ్ వచ్చేసి జస్ట్ ఒక బిలో టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. Best suitable for hostels, semi commercial activities or independent house construction చేసుకోవచ్చు. సరౌండింగ్స్ అన్ని షట్టర్స్, హాస్టల్స్ ఎక్కువగా ఉంటాయి. రెంట్స్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఉండేది. ఓనర్ కోట్ చేస్తున్న price one lakh twenty five thousand, slightly negotiation ఉంటుంది. ప్రాపర్టీ డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. ఇంట్రెస్టెడ్ కస్టమర్స్ నాకు కాల్ చేసి డిస్కస్ చేయొచ్చు. లైక్ చేయడం మర్చిపోకండి అండ్ షేర్ చేయడం కూడా మర్చిపోకండి. Thanks for watching Vedantha Properties.